Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. ఇక్కడైతే అమ్మ నేను రెడీ అయిపోయాను, చూస్తున్నారు కదండి, ఫంక్షన్కి వెళ్ళిపోతున్నాము. అంటే అమ్మ ఫంక్షన్ అటెండ్ చేయడానికి హైదరాబాద్ వచ్చింది అని నిన్నటి వీడియోలో షేర్ చేశాను కదా. సో మార్నింగే రెడీ అయిపోయి బయలుదేరిపోయాం అనమాట. ఇది మా అమ్మక్క వాళ్ళ ఫంక్షన్, అంటే మా అమ్మ అక్క, మా పెద్దమ్మ వాళ్ళదనమాట. మా మమ్మీకి ఒక అక్క ఉంది కదా, సో వాళ్ళ మనవరాలది హాఫ్ శారీ ఫంక్షన్ అనమాట కొండాపూర్లో. సో అందుకని అమ్మ నేను కలిసి క్యాబ్ బుక్ చేసుకొని బయలుదేరిపోయాం. అండ్ నేను ఇదిగోండి ఇలా రెడీ అయ్యాను. ఇది యాక్చువల్గా అమ్మ చీర, మంగళగిరి పట్టు శారీ అనమాట. మొత్తం ప్లెయిన్ శారీ విత్ ఇలాగా బార్డర్ వస్తుంది. దానికి ఇలాగో కలర్ఫుల్ బ్లౌజ్ తోటి పేరప్ చేసి నా గోల్డ్ చోకర్ ఉంది కదండి సెట్, అదే పెట్టేసుకున్నాను. క్యాబ్ ఎక్కేసాం కానీ ఫుల్ ట్రాఫిక్ అండ్ చాలా డిస్టెన్స్ కూడా కదండి, చాలా టైం పట్టేసింది అనమాట. ఫస్ట్ అంతా కొద్దిగా కబుర్లు ఆడుకున్నాము, తర్వాత ఇంకా అమ్మ కొద్దిసేపు అలా నిద్రపోయింది. అంటే నైట్ అంతా జర్నీలో అస్సలు పడుకోదు సరిగ్గా. సో నైట్ అంతా కొంచెం టైర్డ్ అయిపోయి జర్నీ చేసి వచ్చింది. అండ్ మార్నింగ్ కూడా హడావిడి హడావిడిగా బయలుదేరిపోయాం కదా, సో రెస్ట్ అయితే ఏమీ తీసుకోలేదు.
మామయ్య వచ్చేసా మా అక్క వాళ్ళ ఇంటికి. మామయ్య మామయ్య
ఉండే ఉండే. హ్మ్. అబ్బో! ఏంటి ఇంత ఎండుంది?
ఇంట్లో అంటే చలేస్తుంది అన్నావుగా, ఇదిగో చూడు.
ఆ! చెప్పండి.
చెప్పండి కాదు ఎండ, అదిగో welcome board.
ఆ! చెప్పండి. ఆ! ఇదే.
మేము వెళ్ళేసరికి ఫంక్షన్ స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా మా వాళ్ళందరూ కూడా ఆల్రెడీ వచ్చేసి ఉన్నారన్నమాట. ఇంకా అందరినీ చూసుకుని మమ్మీ అయితే ఫుల్ ఖుషి అయిపోతుంది. అంటే ఎంతైనా మన వాళ్ళు అన్న ఫీలింగ్ ఉంటుంది కదా. సో అమ్మ వాళ్ళకి కూడా అలాగే కదా, ఎక్కువ మా అత్తల్ని వాళ్ళని కలుస్తూ ఉంటాం, మా నాన్న సైడ్ వాళ్ళని. అమ్మ సైడ్ వాళ్ళు కొంచెం తక్కువ కలుస్తుంటాం, ఎందుకంటే మా నాన్న సైడ్ వాళ్ళందరూ అన్నీ సెలబ్రేట్ చేసుకోవాలి, అంతా తిరగాలి అలా అని అనుకుంటారనమాట. అమ్మ సైడ్ వాళ్ళు అన్ని అంటే ఏదైనా ఫంక్షన్ ఉంటేనే కలుస్తాము అన్నట్లు అయిపోయింది కదండి అందరి లైఫ్ స్టైల్లో కూడా. సో అలా ఎటు ఫంక్షన్స్ అంటే అటు వెళ్తూ ఉన్నాం అనమాట. అమ్మ నాన్నకు కూడా నేను అదే చెప్తా, ఫంక్షన్ అని అంటే మీ ఇద్దరు ఖచ్చితంగా వెళ్ళండి ఎక్కడైనా సరేనని చెప్పి. ఎందుకంటే బాధ్యతలు ఉన్నప్పుడు ఎవరు ఎటు కదలలేము ఎలాగో. సో అట్లీస్ట్ ఇప్పుడు ఫ్రీ ఉన్నారు కదా, మీకంటూ ఏం బాధ్యతలు లేవు కాబట్టి మంచిగా ఎక్కడంటే అక్కడ తిరగండి, అన్ని ఫంక్షన్స్ అటెండ్ అవ్వండి అని చెప్తూ ఉంటాము. అండ్ ఇదిగోండి మా అమ్మక్క, అమ్మ అండ్ అక్క, అమ్మక్క మా పెద్దమ్మ అనమాట. ఇద్దరు ఒకేలా ఉంటారు, సేమ్ అలా ఫేర్గా ఉంటారు ఇద్దరు, ఈ పిల్లి కళ్ళు అంతా ఒకేలా ఉంటారు. అండ్ that వాళ్ళిద్దరు జ్యువెలరీస్ అన్నీ కూడా సేమ్ సేమ్ చేయించుకుంటూ ఉంటారన్నమాట. అండ్ మా అమ్మకి ఇదిగోండి మా సాయిమాయ ఆల్రెడీ తెలుసు కదా, మా సాయిమాయ, రాణత్త, స్వప్నక్క, హరీష్ బావ. సో అదనమాట మా ఫ్యామిలీ. నెక్స్ట్ ఇంక ఇక్కడ లంచ్ చేస్తున్నాము. అండ్ తను మా రజితక్క, అంటే మా మామయ్య కూతురు అనమాట, హైదరాబాద్లోనే ఉంటుంది. మనం రెగ్యులర్గా ఫాలో చేసే వాళ్ళు అయితే చూసే ఉంటారు ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా. అండ్ భోజనాలు అయితే ఇక్కడ అంతా ప్యూర్ వెజ్ పెట్టారండి, ఎందుకంటే ఇంట్లో సత్యనారాయణ వ్రతం అండ్ అలాగే హోమం అవన్నీ కూడా చేసుకున్నారనమాట. సో వెజ్ భోజనాలే టేస్టీగా ఉన్నాయి, అన్నీ కూడా చాలా బాగా టేస్టీగా వండారు. అండ్ ఫంక్షన్ తాలూకు వీడియో అంతా కూడా మీరు అమ్మ మాట ఛానల్లో చూడొచ్చు, హాఫ్ సారీ ఫంక్షన్ అంతా కూడా. అండ్ భోజనాల తర్వాత ఇంకో ఫంక్షన్ ఉందన్నమాట, అది ఈ ఛానల్లో చూసేద్దరు కానీ.
సో లంచ్ తర్వాత ఇంకో ఫంక్షన్ అన్నాను కదండి, అదేంటంటే మా అమ్మక్క బిగ్ డాడీ వాళ్ళ యానివర్సరీ అనమాట, వెడ్డింగ్ యానివర్సరీ. సో లక్కీగా అదే రోజు రావడం వల్ల అంత ఫ్యామిలీ మెంబర్స్ అందరితో కలిసి హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ అది కూడా 50th wedding anniversary అండి, అంటే గోల్డెన్ జూబ్లీ అనమాట. మన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరితో కలిసి అండ్ అలాగే పిల్లలు, పెద్దవాళ్ళు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరూ కలిసి హ్యాపీగా వెడ్డింగ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకోవడం అంటే ఎంతో హ్యాపీగా ఎంతో లక్కీగా కూడా అనిపిస్తుంది. And that too golden jubilee కదా, సో ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ మా అక్క బావ వాళ్ళు ఇలాగా సర్ప్రైజ్గా ప్లాన్ చేశారన్నమాట. కేక్ అది తెప్పించి దండలు అవన్నీ తెప్పించి సర్ప్రైజ్గా ప్లాన్ చేశారు. ముందే తెలియదు అమ్మక్క వాళ్ళకి ఇలాగా ఇవన్నీ అరేంజ్ చేశారు అని చెప్పి. So it was a surprise అనమాట. లంచ్ తర్వాత అనౌన్స్ చేసి వాళ్ళని స్టేజ్ పైకి తీసుకెళ్ళి కేక్ అవన్నీ కూడా తీసుకొని వచ్చారు. సో అమ్మక్క వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మేమంతా కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యామండి. అంటే యానివర్సరీస్, బర్త్డేస్ లాంటివి మనం అందరం కలిసి చేసుకోవడం ఇలాంటివి పాసిబుల్ కావు కదా. బట్ ఇలాగ ఎప్పుడైనా కుదిరినప్పుడు ఇంకా ఆ హ్యాపీనెస్ సూపర్ సేబి ఊపర్ ఉంటుంది కదా. అండ్ ఇప్పుడు మీరు స్టేజ్ మీద చూస్తున్నది మా స్వప్నక్క హరీష్ బావ అనమాట, అమ్మక్క వాళ్ళ చిన్నమ్మాయి. మా అక్క కూడా సేమ్ మమ్మీ వాళ్ళకి లానే ఉంటుంది, సేమ్ ఫేర్గా పిల్లి కళ్ళు అలాగే ఉంటుంది. అండ్ మా అక్కకి ఆర్య అండ్ నందన వీళ్ళిద్దరూ పిల్లలు అనమాట. ఈరోజు హాఫ్ శారీ ఫంక్షన్ జరిగింది, అదిగోండి మా నందన తల్లికే. ఫస్ట్ అయితే దండలు మార్పిచ్చేశారు, ఆ తర్వాత ఇంకా కేక్ కటింగ్ చేయించారనమాట. అండ్ మా అమ్మక్క వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా నేను నా మ్యారేజ్ స్టోరీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. అంటే వెడ్డింగ్ కదా అందుకని గుర్తొచ్చింది నేను అనుకోకండి, ఒక విధంగా నా పెళ్లి జరగడానికి కారణం కూడా వీళ్ళే. అంటే నేను మ్యారేజ్కి ముందు హైదరాబాద్లో ఉండేదాన్ని, జాబ్ చేసేదాన్ని కదా. ఇక్కడే మా స్వప్నక్క వాళ్ళ ఇంట్లో ఉండి నేను వర్క్ చేసేదాన్ని అనమాట. అండ్ స్వప్నక్క వాళ్ళ మామగారు మా మామయ్య గారు ఇద్దరు కూడా కొలీగ్స్. సో నేను మా అక్క వాళ్ళ ఇంట్లోనే ఉండేదాన్ని కాబట్టి వాళ్ళు హైదరాబాద్ వచ్చినప్పుడల్లా అక్క వాళ్ళ ఇంటికి వచ్చేవాళ్ళు కదా. సో అక్కడ నన్ను చూసి ఓకే యాక్టివ్గా ఉంది, బాగుంది అలానని ఇంకా మేము చాలాసార్లు నన్ను దగ్గరగా చూసిన తర్వాత మా సైడ్ ఇలాగ సంబంధం ఉంది అని చెప్పి వాళ్ళ అమ్మక్క వాళ్ళకి చెప్పడము, అక్కడి నుంచి అమ్మ వాళ్ళకి చెప్పడం, అలా అన్నీ సెట్ అయ్యి ఓకే పెళ్లి చూపులు అరేంజ్ చేద్దాము నన్ను పెళ్లి చూపులు అరేంజ్ చేయడము ఇలాగనమాట. అలాగా నా మ్యారేజ్కి కారణం మా స్వప్నక్క వాళ్ళని కూడా అని కూడా చెప్పచ్చు. అంటే మా అమ్మక్క వాళ్ళు ఖమ్మంలోనే ఉంటారు, మా అత్తయ్య గారు మామయ్య గారు కూడా ఖమ్మంలోనే ఉంటారు కదా, ఉండేవారు కదండి. సో అలాగా మా స్వప్నక్క వాళ్ళ అత్తగారు మామగారు కూడా ఖమ్మంలోనే ఉంటారు. మొత్తం ఖమ్మం బ్యాచ్ అనమాట ఇది. సో ఆ విధంగా నాకు ఖమ్మం సంబంధం రావడం అన్నీ బాగున్నాయి. అంటే ఆల్రెడీ మా అక్క వాళ్ళకి తెలుసు కాబట్టి ఓకే మంచి సంబంధము అని చెప్పి పెళ్లి చేశారన్నమాట. ఆ విధంగా ఇప్పుడున్న ఈ బాయ్స్ హాస్టల్కి నేను వార్డెన్ అయ్యాను. అంటే మావయ్య గారు, మా వారు, పిల్లలు వీళ్ళంతా నా లైఫ్లో ఉండడానికి కారణం ఒక విధంగా మా స్వప్నక్క వాళ్ళనే చెప్పచ్చు.
సో అలా మా ఆంధ్ర తెలంగాణ సంబంధం ఏర్పడి ఈ పెళ్లి జరిగింది. అండ్ మా స్వప్నక్క వాళ్ళు కొద్ది రోజులు అయిన తర్వాత రష్యా షిఫ్ట్ అయిపోయారు. సో అప్పుడు నేను మా అక్క వాళ్ళ ఇంటి నుంచి మా రజితక్క వాళ్ళ ఇంటికి షిఫ్ట్ అయిపోయాను. అంటే మా రజితక్క అంటే మా మేనమామ కూతురు, ఇక్కడ అమీర్పేటలో ఉంటారన్నమాట వాళ్ళు. సో నేను మా రజితక్క వాళ్ళ ఇంటికి షిఫ్ట్ అయిపోయి అక్కడ ఉండి జాబ్ చేసేదాన్ని. సో అదనమాట నా పెళ్ళి స్టోరీ. సో వాళ్ళ వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా నేను నా వెడ్డింగ్ స్టోరీ అయితే మీతో షేర్ చేసుకున్నా. అండ్ ఇదిగోండి మా ఫ్యామిలీ అంతా కూడా. అండ్ అటు చివరి ఉన్నది మా సురేష్ అన్నయ్య అండ్ కిరణ్ అక్క అనమాట. వాళ్ళు మా సతిమామయ్య అంటే బందర్లో ఉంటారు, మా చిన్న తాతయ్య వాళ్ళ కొడుకు వాళ్ళనమాట. సో ఇదివరకు ఏ హాలిడేస్ అయినా రానివ్వండి, బందర్ చలో బందర్ అని అందరం బందర్ వెళ్ళిపోయేవాళ్ళం. అంటే ఖమ్మం నుంచి అక్క వాళ్ళు వచ్చేసేవాళ్ళు, మేము వచ్చేవాళ్ళము. ఆల్రెడీ అక్కడ మా సత్మామయ్య వాళ్ళ పిల్లలు, కిరణ్ మా అక్క వాళ్ళు, వంశీబాబు ఇలా అందరూ ఉండేవాళ్ళు. సో అందరం కజిన్స్ అందరం కలిసి బయటంతా మడత మంచాలు వేసుకొని పడుకొని అలాగే చాలా మెమొరబుల్ డేస్ అండి అవైతే చిన్నప్పుడు. అంటే చిన్నప్పుడు అంతలాగా టీవీలు ఉండడము, మొబైల్స్ ఇవన్నీ ఏమీ లేవు కదా. అప్పుడు హ్యాపీగా అంటే బయటే పడుకునే వాళ్ళం అందరం కలిసి చిన్న చిన్న మంచాలు వేసుకుని. ఇప్పుడు ఏంటో ఇంట్లో ఉన్నా సరే ఒక్కొక్కరికి ఒక్కొక్క రూమ్ కావాలి, కంఫర్టబుల్ బెడ్ కావాలి అన్నట్టుగా ఇలా ఉంది. అప్పుడు అసలు ఏమీ లేవు, సౌకర్యాలు ఉన్నాయా లేవా ఇవన్నీ తర్వాత విషయం. అందరం కలిసి ముచ్చట్లు పెట్టుకుంటూ ఓ దగ్గర పడుకున్నామా లేదా అన్నదే మ్యాటర్స్ అన్నట్టు ఉండేదన్నమాట. అండ్ తర్వాత కూడా పెద్దయ్యాక కూడా మేము ఊరికూరికే బందర్ వెళ్ళేవాళ్ళం ఎప్పుడూను. బందర్ వెళ్ళంగానే ఇంక అందరం కలిసి బీచ్కి వెళ్ళడము, సినిమాలు చూడడము. మా చెల్లెల బర్త్డే అయితే మే నెలలో అండి, May 18th మా సిస్టర్ బర్త్డే. ఎప్పుడు మే అంటే సమ్మర్ హాలిడేస్ కదా, సో ఎప్పుడు దాని బర్త్డే అయినా సరే బందర్ వెళ్ళిపోయేవాళ్ళం, అక్కడ మా సతీమామే సెలబ్రేట్ చేయాలి, ఎప్పుడు ఇదే అన్నమాట. సో అలాగా మేమంతా కూడా ఇప్పుడు కలవడం తక్కువైపోయింది, కానీ చిన్నప్పుడు అయితే ఎప్పుడు కలిసే ఉండేవాళ్ళం. అసలు బోల్డ్ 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 అని మెమరీస్ ఉన్నాయి. ఇంకా కేక్ కటింగ్ ఇదంతా అయిపోయిన తర్వాత అందరూ కేక్ అయ్యి తినిపించేశారు, మామయ్య అమ్మ వాళ్ళు అందరూ కూడాను. నెక్స్ట్ ఇంకా అందరూ బ్లెస్సింగ్స్ తీసుకున్నారన్నమాట. చిన్న వాళ్ళందరూనేమో అమ్మక్క బిగ్ డాడీ వాళ్ళ దగ్గర నుంచి బ్లెస్సింగ్స్ తీసుకున్నారు, పెద్దవాళ్ళందరి దగ్గర వాళ్ళు బ్లెస్సింగ్స్ తీసుకున్నారు. అండ్ ఇంకా మా అమ్మక్క అమ్మకైతే అండి అన్ని కామన్ కామన్ పాయింట్స్ చాలా ఉంటాయండి. అంటే ఇద్దరు they look very similar. నా మామూలుగా నా ఫ్రెండ్స్ వాళ్ళు ఎవరైనా అమ్మక్క వాళ్ళని చూసినా సరే చెప్పక్కర్లేదనమాట, ఏ మీ మదర్ వాళ్ళ సిస్టరా అని అనేస్తారు, అంత రిజంబ్లింగ్ ఉంటారనమాట ఇద్దరు కూడా. అంటే సేమ్ కళ్ళు అలాగా ఉండేసరికి అంతా. అండ్ అంతేకాకుండా వాళ్ళిద్దరికి జ్యువెలరీ అవన్నీ కూడా సేమ్ సేమ్ ఉంటాయండి. అంటే ఏం చేయించుకున్నా సరే అమ్మకొకటి అమ్మకొకటి అన్నట్టు అలా చేయించేసుకునేవారు అనమాట. ఇద్దరు ఫొటోస్ షేర్ చేసుకొని లేకపోతే ఇలాగ కాల్స్లో మాట్లాడేసుకొని కలిసినప్పుడల్లా ఆల్మోస్ట్ అంటే ఇద్దరి కాసులు పేర్లు ఒకలానే ఉంటాయి, ఇద్దరు మామిడి పిందుల హారాలు ఒకలానే ఉంటాయి, ఇద్దరు నెక్లెస్లు ఒకలానే ఉంటాయి, వడ్డానాలు కూడా ఒకలానే ఉంటాయండి చివరికి. సో అలాగా సిమిలర్ కైండ్ ఆఫ్ జ్యువెలరీ చాలా ఉంటుంది అమ్మకి అమ్మకి కూడాను.
అండ్ అమ్మక్క వాళ్ళు మళ్ళీ అబ్రాడ్ వెళ్ళిపోతున్నారన్నమాట. అంటే మా పెద్దక్క వాళ్ళు యూఎస్లో ఉంటారు కదా, అక్కడికి వెళ్ళిపోతున్నారు. సో అందుకని ఇప్పుడు కలవడం హ్యాపీగా అనిపించింది. అండ్ ఇప్పుడు మీరు ఫ్రేమ్లో చూస్తున్నది మా కిరణ్మయ అక్క అండ్ సురేష్ అన్నయ్య అనమాట. అంటే మా బందర్ సత్యమామయ్య వాళ్ళ పిల్లలు అన్నమాట. మా అక్క అంటే యాక్చువల్లీ వదిన అవ్వాలి, మామయ్య కూతురు కాబట్టి, బట్ చిన్నప్పటి నుంచి అక్క అక్క అని పిలవడం అలవాటు అయిపోయి అలాగే కిరణ్మయ అక్క అనే పిలుస్తాము. అండ్ మా అన్నయ్య సురేష్ అన్నయ్య. అండ్ వీళ్ళిద్దరైతే మా రజితక్క పిల్లలండి, రియా అండ్ హిమాన్షు అనమాట. సాకేత్ సౌమిత్ని కూడా తీసుకురావాల్సిందే అని అనిపించింది. యాక్చువల్గా వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయారు, వాళ్ళకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయండి, ఇంకా అందుకని వాళ్ళని తీసుకుని రాలేదనమాట. తర్వాత అనిపించింది అబ్బా ఇలా ఫంక్షన్స్ అప్పుడన్నా తీసుకుని రాకపోతే ఇంకా అందరినీ కలవాలి కదా వాళ్ళు అన్నట్లుగా అనిపించింది. ఈసారి ఏదన్నా అయితే మాత్రం డెఫినెట్గా తీసుకురావాలి నేను అనుకున్నాను. అండ్ అలాగే ఒకే ఊర్లో ఉన్నా సరే everybody is busy with their own lifes అన్నట్టు అందరూ ఫంక్షన్ అంటే తప్ప కలవటం లేదనమాట. సో అందుకని ఫంక్షన్స్ జరిగేటప్పుడన్నా అట్లీస్ట్ ఇంకప్పుడైనా స్కూల్ పోతే పోయింది, లేకపోతే ఆఫీస్ పోతే పోయిందని అందరినీ కలవాలి. లేకపోతే ఇప్పుడు చాలా డిస్టెన్స్లు వచ్చేసినాయి కదండి ఒకరితో ఒకరికి. సో ఫంక్షన్స్ని అయితే మిస్ చేయకండి అసలు ఎవరు కూడాను. నేను ఇప్పుడు పిల్లల్ని అయితే మిస్ చేశానులేండి, మిస్ చేశాను కాబట్టి I can feel it అనమాట. అందుకే చెప్తున్నా, ఫంక్షన్స్లో మాత్రం పిల్లల్ని మిస్ చేయొద్దు అండ్ మీరు కూడా మిస్ అవ్వద్దు, ఖచ్చితంగా అటెండ్ అవ్వడానికి అయితే ట్రై చేయాలి. అండ్ ఇదిగోండి ఇక్కడ ఫ్రేమ్లో చూస్తున్నారు కదా మా అమ్మ, అమ్మక్క అండ్ మా సాయి మామ. అండ్ మా రాణత్త తెలుసు కదండి ఆల్రెడీ, మా మామయ్య వాళ్ళ వైఫ్ అనమాట. ఇంకా యానివర్సరీ అని చెప్పి అమ్మక్క కోసం ఒక చీర కూడా తీసుకొని వచ్చింది, అదే గిఫ్ట్ చేసింది అనమాట. ఇంకా ఫంక్షన్ అంతా అయిపోయిన తర్వాత గెస్ట్లు అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇదిగోండి అందరం కూర్చొని ఇంకా ముచ్చట్లు పెట్టుకుంటున్నాము. ఫోన్లో మాట్లాడుకుంటూనే ఉంటాము, బట్ స్టిల్ అందరం ఇలా కలిసినప్పుడు ఇంకా మంచిగా మాట్లాడుకుంటూ ఉంటాం కదా. ఇంకా అందరం అలా కూర్చొని కబుర్లు ఆడుకుంటూ ఉన్నాం అనమాట.
సేమ్ అమ్మ లాంటిది. అక్క అక్క నీ చాకర్ చూపించు, రియా నీ చూపించు. దీని అన్కట్స్ జగట్ చేసుకుంది మా అమ్మ కంటే. మా అమ్మకి కాసుల పేరు మామిడి బిందెల హారం. నగల ప్రదర్శన ఎవరెవరు కొత్తగా తీసుకున్నారో అవన్నీ ప్రదర్శించుకుంటున్నాం.
అండ్ ఇదిగోండి ఇంతకీ ఫంక్షన్ గర్ల్ని క్లియర్గా చూపించలేదు కదా, మా నందన, లక్ష్మీ నందన అనమాట పేరు. అండ్ భలే ముద్దుగా రెడీ అయ్యి అన్నీ మంచిగా చేయించుకుంది. అండ్ మా నెక్స్ట్ జనరేషన్లో ఉన్నది అని అంటే వీళ్ళిద్దరే ఆడపిల్లలు అండి, మా రియా అండ్ నందన, వీళ్ళిద్దరే ఆడపిల్లలు. మిగతా వాళ్ళందరూ మగపిల్లలే, మొత్తం మీసాలు గడ్డాలే అనమాట.
సో ఫంక్షన్ అయితే అయిపోయింది. ఇప్పుడు అందరం కలిసి ఇదిగోండి అక్క వాళ్ళ దగ్గరే కదా పైన, సో పైకి వెళ్తున్నాం అన్నమాట.
ఇంకా ఫంక్షన్ అయిపోయిన తర్వాత కింద కమ్యూనిటీ హాల్లోనే జరిగిందనమాట ఫంక్షన్. పైకి వచ్చేసి ఇంకా అందరూ కబుర్లు ఆడుకుంటున్నారు. మావయ్య, అత్తయ్య, పిల్లలు, మా అమ్మక్క, అమ్మ అందరూ కబుర్లు ఆడుకుంటూ ఉన్నారన్నమాట. పిల్లలకేమో ఆ గిఫ్ట్స్ వచ్చిన గిఫ్ట్స్ ఓపెన్ చేయాలన్న ఆతృత ఉంటుంది కదండి, వాళ్ళేమో గిఫ్ట్స్ ఓపెన్ చేసి చూస్తున్నారు. ఇంకా మా అక్క వచ్చి అన్నీ ఒకేసారి ఓపెన్ చేయొద్దు, ఏదైనా ఒకటి రెండు చూడండి అంతేనంటే సరేనని ఒకటి రెండు ఓపెన్ చేస్తున్నారు. ఇంకా వీళ్ళు కబుర్లు అనేవి ఉన్నాయి చూడండి, అవి అసలు అవ్వనే అవ్వవు అనమాట. అన్నీ మాట్లాడుకుంటారు, ఫోన్లోనూ అన్నీ మాట్లాడుకుంటారు, మళ్ళీ ఇక్కడ మాట్లాడుకుంటారు, అలా మాట్లాడుకుంటూనే ఉన్నారు. సాయంత్రం ఇంకా టీ కాఫీలు అన్నీ తాగేంత వరకు కూడా కబుర్లు నడుస్తూనే ఉన్నాయి, తాగిన తర్వాత కూడా కబుర్లు నడుస్తూనే ఉన్నాయి. ఫైనల్గా ఇంకా ఇంటికి బయలుదేరదాము అని చెప్పి బయలుదేరామండి. అండ్ ఎందుకంటే మాకు ఎక్కడి నుంచి బయలుదేరి అక్కడికి రావడానికి చాలా టైం పడుతుంది కదా, పైగా ఈవినింగ్ టైం ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇంకా మా అమ్మకేమో అస్సలు వదిలి రావాలని లేదండి. ఇంకా కిందకు వచ్చినా సరే ఇంకా మాట్లాడుతూనే ఉంటుంది, అక్క బాయ్ అంటది, మళ్ళీ మాట్లాడుతూనే ఉంటుంది, అది కాదే ఇదే ఇదే అనుకుంటూ మళ్ళీ అక్క బాయ్ అంటది, మళ్ళీ మాట్లాడుకుంటూనే ఉంటుంది. అలాగా క్యాబ్ వచ్చింది, ఎక్కింది, అయినా సరే మాట్లాడుతూనే ఉందన్నమాట. మా అమ్మకి అసలు వదిలిపెట్టి రావాలనే లేదు. ఇంక ఇంటికి వచ్చేసరికల్లా పిల్లలు ఆల్రెడీ ఎప్పుడో వచ్చేసారులేండి. బట్ పొద్దున్న అమ్మమ్మని చూడలేదు కదా, ఇంక మా లిఫ్ట్ సౌండ్ అవ్వంగానే చూడండి ఎలా వచ్చేసారు ఇద్దరు.
అదిగో చూసి వినగానే వచ్చేసాడు. వా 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 వా.
అందరూ మిమ్మల్ని అడిగారు నాన్న ఫంక్షన్లో.
అవునా?
పొద్దున్న నేను వచ్చేసరికి మీరు వెళ్ళిపోయారు.
అవును, స్కూల్ ఫుల్ డే పెట్టారు ఈరోజు.
ఒరే ముప్పావు గంట ఆపేశాడు ట్రైన్ పొద్దున్న, లేకపోతే ఎప్పుడో వచ్చేసేదాన్ని.
అవునా?
So we are back home, ఇంటికి వచ్చేసాము. అండ్ ఎగ్జాక్ట్లీ 2 hours పట్టిందండి అక్కడి నుంచి ఇక్కడ రావడానికి. ఈవినింగ్ టైంలో ట్రాఫిక్ ఎలా ఉంటుందో తెలుసు కదా, చాలా ట్రాఫిక్ ఉంది. వెళ్ళేటప్పుడు కూడా ఆబ్వియస్లీ అంతే పట్టిందండి. ఇంకా కొంచెం ఒక 15-20 మినిట్స్ తక్కువ. వెళ్ళేటప్పుడు ఒక 1 hour 40 minutes అలా పట్టింది. ఇప్పుడైతే 2 hours పైన పట్టినట్టుంది. అంతసేపు అయింది వచ్చేసరికి. వచ్చేసరికి రాత్రి అయిపోయింది. ఎప్పుడో సాయంత్రం బయలుదేరితే రాత్రికి చేరుకున్నాం. ఎక్కడి నుంచి ఏ ఊరు నుంచి ఏ ఊరు అంటే హైదరాబాద్ టు హైదరాబాదే. సో ఇప్పుడు వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేయాలన్నమాట.
అట్లా క్లాస్ టీచర్ అంటారు. ఇంకా భువనేశ్వరి మ్యామ్ ఉంటారు కదా తెలుగు టీచర్, తను.
చూడండి డ్యూటీకి దిగిపోయింది సంజు.
రాగానే ఏముంది, డిన్నర్ ప్రిపరేషన్, చపాతీ పిండి.
ఇలా చూడండి మొత్తం మొత్తం ఫుల్ గెటప్ చెంగు బిగించి చపాతీ
అంటే బయట నుంచి కూడా తెచ్చేయచ్చు, కానీ మా అమ్మాయి అంత ఇష్టపడరు అనమాట. అందుకని ఆల్రెడీ పొద్దున్న వంట చేసి వెళ్ళాను కదా, ఆ కర్రీసే ఉన్నాయి, అందుకని కొంచెం చపాతీలు చేసేద్దామని చపాతీ పిండి కలిపేస్తున్నాను అనమాట. చాలా ట్రాఫిక్ జామ్లో లేట్ అయిపోయింది. మా ఇంట్లో ఏంటంటే చీకటి పడే లోపు ఇంటికి వచ్చేసేయాలి ఎక్కడికి వెళ్ళినా. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది, నానేం చేయలేదు, ట్రాఫిక్ జామ్లో ఇరుక్కుపోయాను. సో మళ్ళీ బయట నుంచి తగ్గిన మనమే చేసి పెట్టాం అనుకోండి, కొంచెం కవర్ అయిపోతుంది అని. అలా అని కాదు కానీ
అలా అని కాదు కానీ చీర మార్చుకుని చేయొచ్చు కదవే.
అంటే ఈ పిండి కొంచెం నానాలి కదా, టైం వేస్ట్ అయిపోతుంది.
ఓహో! అదా! ఓకే. ఓకే.
జస్ట్ ఒక 5 నిమిషాలు కలిపేసి నానబెట్టేసి అది నానేలోపు చీర మార్చుకుని వచ్చేసి కొంచెం అప్పుడు చపాతీ చేసేయచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
చపాతీ మేరా బాయ్ హాత్ కా ఖేల్ హే అంటే ఏం చెప్పు?
అవునా? నాకు వెన్నతో పెట్టిన విద్య.
నువ్వు ట్రాన్స్లేషన్ చేయకుండా మీనింగ్ నేను చెప్పావమ్మా.
<laughs> ఏమనాలి?
బాయ్ హాత్ కా ఖేల్ హే అంటే ఇందులో వెన్నతో చేసిన విద్య అని ఎక్కడైనా ఒక్క వర్డ్ అన్న కలిసిందా ఇందులో?
<laughs> మేము అలానే చెప్తాం. ఏంటి దాని మీనింగ్?
అందులో కొన్ని వర్డ్స్ తెలుసు నీకు.
ఆ!
హాత్, బాయ్ హాత్.
హ్మ్.
బాయ్ హాత్ అంటే లెఫ్ట్ హ్యాండ్.
అవునా? ఓహో!
లెఫ్ట్ హ్యాండ్ తో కూడా ఆడేయగలను నన్ను.
అదా! అది తెలీదు బాయి హాత్ అంటే.
బాయ్ హాత్ కా ఖేల్ హే అంటే లెఫ్ట్ హ్యాండ్ తో అయినా సరే ఆడేయగలను ఆట అని.
అదా!
సో అలా గడిచిందండి ఈరోజు. That's it for today. Bye.